ఈ నెల 17వ తేదీ నుండి జరగనున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని అన్ని పరీక్ష కేంద్రాలలో ఏర్పాటు పూర్తి చేసినట్లు మండల విద్యాశాఖ అధికారులు కోటేశ్వరరావు, గిరిధర్ శర్మ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ మరియు కోటేశ్వరరావు మాట్లాడుతూ 10వ తరగతి పరీక్షలు దృష్టిలో పెట్టుకుని పరీక్షలు రాసే విద్యార్థులకు త్రాగునీరు, లైట్స్, వైద్య సదుపాయాలు, అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులు తమ హాల్ టికెట్ ద్వారా పరీక్షా కేంద్రం చేరుకొని విధంగా బస్సు సదుపాయం ఉంటుందని తెలిపారు. అలాగే పరీక్ష సమయంలో పరీక్షా కేంద్రంల వద్ద 144 సెక్షన్ అమలు ఉంటుంది అని తెలిపారు.
మార్చి 2025 10th class exams రేపు 17వ నుంచి స్టార్ట్ అవుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మన మండలంలో ప్రత్యేకించి 3 సెంటర్లు ఉన్నాయి. ఒకటి జెడ్పిహెచ్ఎస్ రాచర్ల, 2 ఏపీ మోడల్ స్కూల్ రాచర్ల, 3 ZPHS Akividu. ZPHS Racharla నందు 159 మంది పిల్లలు పరీక్ష రాస్తున్నారు. ఏపీ మోడల్ స్కూల్ నందు 160 మంది పిల్లలు పరీక్ష రాస్తున్నారు. జెడ్పిహెచ్ఎస్ ఆకివీడు నందు 69 మెంబర్స్ పరీక్ష రాస్తున్నారు. ప్రతి సెంటర్లో కూడా చీఫ్ డిపార్ట్మెంట్లు, ఇన్విజిలేటర్స్ నియమించబడ్డారు. ఎంఈఓలు ఇద్దరం కూడా 3 సెంటర్లను విజిట్ చేసి ప్రతి సెంటర్లో రూమ్స్, పిల్లలకు తగినటువంటి benches, water facility, toilet facility అన్నీ ఉన్నట్లుగా తగు చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్ టైంలో 144 సెక్షన్ కొరకు స్థానిక ఎస్ఐ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆ పరిస్థితి రోజులు కూడా పిల్లలకు ఉపయోగపడేటువంటి ట్యాబ్లెట్స్తో వాళ్ళకు కౌంటర్ ఏర్పాటు చేసుకొని కోరడం జరిగింది. కాబట్టి ఈ మండలంలో 10th class పిల్లలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా జరగడానికి అన్ని చర్యలు తీసుకున్నాం. ఈ విషయాన్ని కూడా జిల్లా అధికారులకు తెలియజేయడం జరిగింది. ఇంకా ఏదన్నా అవసరమైనా కూడా పిల్లలకు దాంతో భాగంగా ఆర్టీసీ వారితో మాట్లాడి పిల్లలకు ఎవరైతే 10th class exams రాస్తున్నారో వాళ్ళు హాల్ టికెట్ చూపిస్తే వారికి ఛార్జెస్ అనేది ఉండవు, ఉచితంగా వాళ్ళు ప్రయాణం చేయొచ్చు. ఆ ఫెసిలిటీ గవర్నమెంట్ వారు కలగజేశారు. ఈ విషయాలన్నీ కూడా పిల్లలకు, పిల్లల పేరెంట్స్ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి రాచర్ల మండలంలో 3 సెంటర్లో ప్రతి సెంటర్లో కూడా తగినన్ని rooms, water, fans, light, benches, ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్, టాయిలెట్స్తో సహా అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించడం జరిగింది తెలియజేస్తున్నాం.